దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, ఈ దినం ప్రభు శ్రేష్టమైన వాగ్దానము మన కొరకు సిద్ధపరిచి ఉంచి ఉన్నారు. మీరు కూడా ప్రార్థనా పూర్వకముగా సిద్ధపడి ఉన్నారని నమ్ముచి ఉన్నాను. ఈ దినం ప్రార్థన చేసుకుని ప్రభు సిద్ధపరిచినటువంటి వాగ్దానమును మనం పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు. ఉదయకాల సమయంలో మేమందరము కూడా నీ సన్నిధికి వచ్చి ఉండగా మాతో మీరు మాట్లాడి బలపరిచి దీవించమని యేసు నామమున అడుగుచూ ఉన్నాను మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుడిస్తున్నటువంటి వాగ్దానము కీర్తన గ్రంథము 65వ సంకీర్తన 6వ చరణము. తన శక్తి చేత పర్వతములను స్థిరపరచువాడు ఆయనే. దేవుని స్తోత్రం. ఈ చక్కని వాగ్దానము దేవాది దేవుడు మన జీవితంలో నెరవేర్చును గాక. ఆమేన్. ఈరోజు ఒక శ్రేష్టమైనటువంటి వాగ్దానము దేవాది దేవుడు మనకిస్తూ మనలను బలపరుస్తూ ఉంటున్నాడు. ఆయన ఈరోజు ఏమై ఉన్నాడంటే మనలను స్థిరపరిచే దేవుడుగా, తన శక్తి చేత పర్వతములను స్థిరపరచువాడు ఆయనే. ఈరోజు పర్వతం అనేటువంటి ఈరోజు మన జీవితాలను స్థిరపరిచే దేవుడుగా, మనకు కలిగినటువంటి సమస్తమును కూడా స్థిరపరిచి ఆశీర్వదించే దేవుడుగా ఆయన ఉంటూ ఉన్నారు. ఈరోజు అనేక మంది ప్రార్థనలు చేస్తూ ఉంటున్నారు. ఎప్పుడు నా యొక్క జీవితము స్థిరపరచబడుతుంది, నేను ఎప్పుడు దీవించబడతాను, ఎప్పుడు నాకు మంచి భవిష్యత్తు వస్తుంది అని చాలామంది ప్రార్థన చేస్తున్నారు. కొంతమంది యవన బిడ్డలు, నేను బాగా చదువుకున్నాను కానీ చదువుకు తగినటువంటి ఉద్యోగం నాకు రావడం లేదు, ఎన్నో కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తూ ఉన్నాను, ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉన్నాను, ఎప్పుడు నాకు స్థిరమైనటువంటి ఉద్యోగము వస్తుంది, ఎప్పుడు నాకు సెటిల్మెంట్ అవుతుంది అని చాలామంది ప్రార్థన చేస్తున్నారు. కొంతమంది యవన బిడ్డలు వివాహం కోసం ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఎన్నో సంవత్సరాలుగా ఎన్నో సంబంధాలు వస్తూ ఉన్నాయి, ఒకటి కూడా మరి సెట్ అవ్వలేదు. కొంతమంది వ్యాపారాల కోసం ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఎన్నో వ్యాపారాలు చేస్తూ ఉన్నాను, దాంట్లో నాకు విజయం రావడం లేదు, అభివృద్ధి లేదు, ఆశీర్వాదం లేదు అని చాలామంది కూడా ఎదురు చూస్తూ ఉంటున్నారు, ప్రార్థన చేస్తూ ఉన్నారు. కొంతమంది ఉద్యోగాలలో మీకున్నటువంటి శోధనను బట్టి మీరు ప్రార్థన చేస్తూ ఉంటున్నారు, ఎప్పుడు నాకు మంచి భవిష్యత్తు వస్తుంది. ఈరోజు ప్రభు అంటూ ఉన్నారు, నేను నిన్ను స్థిరపరిచే దేవుడను. అబ్రహాము జీవితంలో దేవుని బిడ్డలారా, దేవుని యొక్క మాట విని దేవుని యందు విశ్వాసం ఉంచి దేవుని యొక్క మాటకు లోబడి ఆయన ముందుకు వచ్చాడు. దేవుడు అబ్రహామును దీవించి స్థిరపరిచాడు. యోసేపు కూడా దేవుని బిడ్డలారా దేవుని మాట విని మరి దేవుని యొక్క సన్నిధానంలో ఒక గొప్ప వ్యక్తిగా అతడు జీవించాడు. కాబట్టి యోసేపును దేవుడు దీవించి స్థిరపరిచాడు. దావీదు జీవితంలో కూడా అతడు అరణ్యంలో ఒక సామాన్యమైనటువంటి వ్యక్తిగా ఉన్నాడు, గొర్రెల కాపరిగా ఉన్నాడు.
దావీదును కూడా దేవుడు స్థిరపరిచాడు. ఈరోజు వాగ్దానం వింటున్నటువంటి నీ జీవితంలో కూడా నిన్ను స్థిరపరిచే దేవుడుగా ఆయన ఉంటూ ఉన్నాడు. మన దేవుడు గొప్ప దేవుడు, శక్తిమంతుడు, గొప్ప కార్యాలు చేసే దేవుడుగా ఆయన ఉంటూ ఉన్నాడు. ఈరోజు ప్రతి ఒక్కరిని కూడా స్థిరపరిచి ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరము కూడా నీ పాద సన్నిధికి వచ్చి ఉండగా ప్రతి వారితో మీరు మాట్లాడారు. దీవించి మీరు ఆశీర్వదించి నీ కృపలో భద్రపరచమని యేసు నామమున అడుగుచూ ఉన్నాను మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధ ఆత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదం సదాకాలము కలుగునగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక.